కామారెడ్డి జిల్లా నసరుల్లాబాద్ మండల కేంద్రంలో గురువారం రోజు రాజకీయాలకు అతీతంగా హిందూ సంఘాల ఆధ్వర్యంలో బుధవారం రోజు పహల్గాంలో జరిగిన హిందువులపై జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ బీజేపీ నసరుల్లాబాద్ మండల అధ్యక్షులు సున్నం సాయిలు ఆధ్వర్యంలో స్థానిక రామాలయం నుండి ప్రయాణ ప్రాంగణం వరకు కొవ్వొత్తులతో భారీ ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా సున్నం సాయిలు మాట్లాడుతూ హిందువులపై ఉగ్రవాదులు దాడులు జరపడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉగ్రవాదులు పర్యాటక ప్రదేశంలో ఉన్న వారిని ప్యాంట్లు విప్పి హిందువులని నిర్ధారించుకుని నిర్దాక్షిణ్యంగా కాల్పులు జరపడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. హనీమూన్కు వెళ్లిన జంటపై కూడా కాల్పులు జరిపి చంపిన తర్వాత ఆ బిడ్డకు హెచ్చరికలు జారీ చేయడంతో భర్త మృతదేహం పక్కన బిక్కుబిక్కుమంటూ కూర్చున్న సంఘటన చూసి గుండె చలించిపోయిందని అన్నారు. ఆనాడు పుహల్మా సంఘటన, బంగ్లాదేశ్లో హిందూ దేవాలయాలపై మరియు హిందూ ప్రజలపై జరిగిన దాడులు, భారతావనిపై జరిగిన దాడులు అభివర్ణించారు. ప్రపంచ దేశాలు శాంతిని కోరుకుంటున్నాయని, దేశ నాయకులు సైతం శాంతి భద్రతల పరిరక్షణ, దేశ ప్రజల యోగక్షేమాలను దృష్టిలో ఉంచుకుని పరిపాలన కొనసాగిస్తున్నారని అన్నారు. ఒక్కసారి సహనం కోల్పోయి ఎదురుదాడి జరిపితే ప్రపంచ పటంలో ఉగ్రవాద దేశాలు మట్టి కరిచిపోతాయని హెచ్చరించారు. కార్యక్రమంలో మేకల రాములు, అనుసూరి శ్రీనివాస్, జనపాల సాయిలు, పెర్క రాములు, రాఘవ, గొడిసెల నరసింహులు గౌడ్, టేకూర్ల సాయిలు, జగన్, గంగాధర్ గుప్తా, మురళి, సాయి కుమార్, నాయకులు, కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు భారతదేశంలో జరుగుతున్న హిందువులపై దాడులని ఈ మొన్న బంగ్లాదేశ్లో అట్లనే ఘోరంగా హిందువులని టార్చర్ చేసి చంపారు. ఇప్పుడు కాశ్మీర్లో కూడా అదే టూరిస్టులు, జమ్మూ కాశ్మీర్లో టూరిస్టులని మన హిందువులని మరీ అడిగి తెలుసుకొని వీళ్ళు హిందువులా కాదని తెలుసుకొని పాయింట్ విప్పి హిందువులా కాదని తెలుసుకొని అలాని షూట్ చేసి చంపారు. మరి ఈ అరచకాలు ఎందుకు జరుగుతున్నాయి? ఇట్లా హిందువుల మీద ఇంత కక్ష ఎందుకు? ఈ ఉగ్రవాదులకు హిందువులు ఒకటే టార్గెటా? మరి భారతదేశంలో ఇది హిందువులందరూ గమనించాలా? మరి ఈ హిందువులను చంపుకుంటా పోతే చంపుకుంటా పోతే లాస్ట్ అలా టెర్రరిస్టులు పాకిస్తాన్లో మొత్తం భారతదేశాన్ని పాలించాలని చూస్తున్నారు. దీనికి ప్రతిఫలంగా ఇప్పుడు ఇరవై ఐదు మందిని చంపితే దీనికి పది ఇంతకుముందు సర్జికల్ స్ట్రైక్ చేసి నలభై మూడు మంది జవాన్లను చంపితే మూడు వందల యాభై మందిని ఏ స్పాట్లో వేసేసిన మన మోడీ ప్రభుత్వం. అయినా వాళ్ళకి బుద్ధి వస్తలేదు. దీనికి మాత్రం ఇరవై ఐదు మందికి రెండు వందల యాభై మందిని టార్గెట్ చేస్తేనే మరోసారి హిందువుల మీద చేయెత్తాలన్నా, హిందువుల మీద ఏదైనా మాట్లాడాలన్నా భయం రావాలా ఈ పాకిస్తాన్ కొడుకులకు. ఇంత దౌర్జన్యంగా దిగి ఆడ లేడీస్ చూస్తలేరు, టూరిస్టులను చూస్తలేరు, ఆడ హనీమూన్కు పోయిన కొత్త పెళ్లి జంటను కూడా హతమార్చి చంపి నువ్వు ఈ ఇట్లా చంపినరాని మోడీకి చెప్పుకోపో అని చెప్పి ఆమె కూతురు ఆడపిల్లకు ఒక హెచ్చరిక జారీ చేసిర్రు. ఆ శవం దగ్గర, భర్త శవం దగ్గర కూర్చుండి ఏడ్చుకుంటా ఎంత నరకం అనుభవించింది ఆడి కూతురు, ఎంత దౌర్జన్యానికి పాల్పడుతురు. భారతదేశంలో అందరికి సమానంగా బతకాలని చెప్పి, అందరూ సమానంగా ఉండాలని చెప్పి అన్ని కులస్తులకు కూడా భారతదేశంలో హక్కు ఉంది. కానీ ఈ ఇది చూడలేకనే ఇంత ఘోరానికి పాల్పడుతున్న పాకిస్తాన్ టెర్రరిస్టులకు, పాకిస్తాన్కు కూడా తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాం. ప్రపంచాన్ని మొత్తం కూడా శాంతిగా ఉండాలని కోరుకుంటున్నారు ప్రపంచ దేశాలు. ఈ శాంతిని వాళ్ళు అశాంతి చేస్తుర్రు పాకిస్తాన్ టెర్రరిస్టులు. ఇది మాత్రం భారతదేశంలో ఎక్కడికెళ్ళి ఈ ప్రభుత్వం ఏది ఉన్నా శాంతియుతంగా జరుగుతుంది. ఆడ three seventy article three seventy తెచ్చిర్రు, కాశ్మీర్ డెవలప్ చేస్తుర్రు అని చెప్పి ఇది చూడలేకనే పాకిస్తాన్ టెర్రరిస్టులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇది దాడులకు పాల్పడుతుర్రు. ఇది మాత్రం అందరు శాంతియుతంగా ఉండాలనే ఉంటుర్రు ఈ ప్రభుత్వం, ఈ మిలిటరీ కానీ ప్రభుత్వాన్ని కానీ. ఇది మాత్రం సహనం కోల్పోతే వాళ్ళు భూమి మీద ప్రపంచ పటంలో లేకుండా చేస్తారు ఖచ్చితంగా. ఈ ఇట్లనే పాల్పడితే దీనికి తగిన బుద్ధి చెప్తారని చెప్తున్నాం. ఇప్పటిదాకైనా ఇది చూసి కూడా హిందువులు ఐక్యత కావాలా, ఇంత ఘోరాన్ని కూడా చూసుకుంటా ఇది ఎట్లనే చంపుకుంటా పోతే ఎట్లుంటుందని హిందువులు మాత్రం ఐక్యత రావాలా, అందరు చైతన్యం కావాలా, అందరు ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. భారతదేశంలో ఈ మొత్తం భారతదేశం మొత్తంలో హిందువులు ఐక్యత కావాలా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.